హాయ్ అండి, welcome to Sravani Vlogs at Kuwait. ఇది మా ఇంటి దగ్గర ఉన్న లూలూలో కొత్తగా ఓపెన్ చేస్తున్నారు. కొన్ని మంత్స్ అవుతుంది అది. మేము పిల్లలకి ఎగ్జామ్స్ అవి ఉండటం వల్ల మేము ఎప్పుడు వెళ్ళలేదు. బట్ ఇప్పుడు కుదిరిందనమాట. కానీ వెకేషన్ టైం కదా, తక్కువ మంది ఉంటారని చెప్పి అనుకున్నాం. కానీ my God, ఎంతమంది వచ్చారంటే అంతమంది. ఎందుకంటే ఎవ్రీ మండే తక్కువ ప్రైస్కి ఇస్తుంటారనమాట. ఇక్కడ అద్వైత్ ఈ రైడ్స్ అనేవి కాయిన్స్ చేస్తారు కదా, ఆ గేమ్ ఆడుతూ ఉన్నాడు. ఆ స్టీరింగ్ ఎట్లా తిప్పుతున్నాడంటే వాళ్ళ నాన్న కారు డ్రైవింగ్ ఎలా చేస్తాడో అట్లా చేస్తున్నాడు అనమాట. ఎందుకంటే కారు డ్రైవింగ్ చేసేటప్పుడు ఎప్పుడు తన పక్కనే ఉంటాడు, తను వాళ్ళ నాన్న పక్కనే. అది బాగా చూసినట్టున్నాడు, బాగా తిప్పేస్తూ ఉన్నాడు అనమాట ఆ స్టీరింగ్ని కూడా. ఇంకోటి, ఇక్కడ మాకు ఈ వాటర్లో బోట్ అనేది కాన్సెప్ట్ అనేది చాలా బాగా నచ్చింది. నేనైతే ఎక్కడెక్కడో చూసున్నాను తప్ప 360 మాలు, అల్కుట్ మాలు, ఎవెన్యూస్ అన్నీ చూసున్నాము, ఎక్కడా లేదు. కానీ ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఉంది. మళ్ళీ ఫాహిల్ దగ్గర మ్యాజిక్ మాల్ అని ఉంటుంది కదా, అక్కడ ఉందన్నమాట. బట్ అక్కడ చాలా చిన్నది, బట్ ఇప్పుడు కొంచెం ఇది కొంచెం పెద్దదనమాట. మేము గేమ్స్ అని వెళ్ళేసి రెస్టారెంట్కి వెళ్ళాము. మేము 2 KDకి రీఛార్జ్ చేసి గేమ్స్ ఆడితే 7 KD pay చేసి మేము <laughs> ఫుడ్ కోర్ట్ ఉన్నాము. పావలాకి వెళ్ళి ముప్పావలాకి అనేది చేసి వచ్చున్నాము. బట్ ఎనీవే వర్త్ఫుల్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. బట్ వెళ్ళేటప్పుడు ఎర్లీగా వెళ్ళండి, ఎంజాయ్ చేయడానికి ఎక్కువ టైం ఉంటుందన్నమాట. Thank you, thank you so much for watching.